அம்மா சோடம்மா ரமேஷ் ரமேஷ் ಒಲಿ ಒಲಿ ಸೈಡ್ ಒಲಿ ಫೋಟೋ ಸೈಡ್ ಓಕೆ ಸ್ಟಡಿ ಸರ್ ಓಕೆ ಸರ್ ಸ್ಟಡಿ ಸರ್ ಸ್ಟಡಿ ಓಕೆ ಸರ್ ಸ್ಟಡಿ ಸರ್

ఇంట్లో దీని కూడా నేను బాగానే చూసుకుంటున్నారా ఇందుకు నేను ఎలా బిందు చేయడని అన్నాడు చంద్రబాబు రద్దీ పెట్టుకో మంచి చేసే ప్రభుత్వాన్ని చూసి నేను కూడా మిమ్మల్ని వచ్చి మీకు పెన్షన్ ఒక తారీఖు ఇంటికి వచ్చి ఇస్తున్నారా లేదా కనుక్కుందామో నేను వస్తాం నెమ్మీలే అమ్మా ఓకే సార్ స్టడీ సార్ ఓకే సార్ రామా మీరు ఇక్కడే వాయిస్ నాలుగు రెడ్డాయని చూసుకుంటాను నాలుగు వేల పెన్షన్ సమస్య ప్రందోషన్ ఏ ప్రభుత్వం ఇస్తుంది చంద్రబాబు నాయుడు మీకు రెండు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ప్రభుత్వం వచ్చే సంవత్సరం దాటింది ఇప్పుడు నీ పెన్షన్ ఎంత వస్తుంది అంతకుముందు ఎంత వస్తున్న సంవత్సరం కిందట మూడు వేలు వేలు మీ వయసు మీకు పెద్దగా డెబ్బై మూడు ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటున్నావు త్రీ ఇయర్స్ కావచ్చు అంతకుముందు ముందు వేలు మూడు వేలు మూడు వేలు వస్తుంది ఇప్పుడు నాలుగు వేలు ఏ ప్రభుత్వం ఇస్తుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒకటేసారి ఇచ్చిందా లేకపోతే గడిచిన ప్రభుత్వం లాగా సంవత్సరాలు రెండు వందల యాభై పెంచి ఒకటేసారి పెంచి ఇచ్చిండు మీరు పెంచి ఇచ్చి ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం ఈరోజు ఒకటో తారీఖు ఒకటో తారీఖు అంటానే ఎవరైతే మనకి ఓల్డ్ ఏజ్ పెన్షన్దారులు కానివ్వండి దివ్యాంగులు కానివ్వండి లేకపోతే మెడికల్ గా కొంత ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి ఎప్పుడు ఒకటో తారీఖు వస్తుందా మా పెద్ద కొడుకు కానివ్వండి లేకపోతే మా యొక్క సోదరుడైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులు మా ఇంటికి పంపించి పెన్షన్ ఎప్పుడు తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వర్గాల ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు ఇక్కడే మా అక్క పెద్దమ్మ ఉంది ఆమె నేను అడిగాను నేను అమ్మ మీకు ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్నారంటే పెన్షన్ ఒకటో తారీఖు మాకు టెన్షన్ గా మాకు తీసుకొచ్చి ఇస్తున్నారని చెప్తా ఉన్నారు ఆమె ఎంత సంతోషంగా చెప్తుందని అంటే ఒకటో తారీఖు నాడు మాకు పెన్షన్ ఇవ్వడం అనేటువంటిది నాలుగు వేలు గత సంవత్సరం కాలం నుంచి మాకు ఖచ్చితంగా మాకు అందుతుందని చెప్తా ఉన్నారు ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు రాష్ట్రంలో సంక్షేమం కానివ్వండి అభివృద్ధిని కానివ్వండి ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన మాట ప్రకారం అమలు చేస్తా ఉన్నారు ఈరోజు పెన్షన్ ఒకటే కాదు రాష్ట్రంలో మనకి పేదవాళ్ళకి పట్టడి అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్లు అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా తనులకి సంవత్సరానికి దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం అదే కాదు నిన్న జూన్ పన్నెండవ తారీఖు నాడు తల్లికి వందనం కార్యక్రమం రాష్ట్రంలో ఎంతమంది మంది పిల్లలు ఆ కుటుంబంలో చదువుకునేటువంటి పిల్లలు ఉంటే అంత మందికి ఒక్కొక్కరికి వారికి పదిహేను వేల రూపాయలు వేసేటువంటి కార్యక్రమాన్ని ఇచ్చి రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణమే కాకుండా అదే రోజు ఆటోలు నడుపుకునేటువంటి వ్యక్తులకి పదివేల రూపాయలు వేసేటువంటి కార్యక్రమమే కాదు ఇదే కాకుండా మనకి నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ ఇచ్చేటువంటి కార్యక్రమం అన్నదాత సుఖీభవ ద్వారా కేంద్ర ప్రభుత్వం వారి వాటాగా రెండు వేలు ఎప్పుడైతే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఐదు వేల రూపాయలు మొత్తానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొత్తాన్ని కలిపి ఇరవై వేల రూపాయలు రైతులకు అందించేటువంటి కార్యక్రమం ఒకవైపు గడిచినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని ఆర్థికంగా అన్ని విధాలుగా ఇబ్బందుల పాలు చేసి రాష్ట్రానికి ఎటువంటి ఆదాయ వనరులు లేని రాష్ట్రంగా తయారు చేసిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని రెట్టింపు చేశాడు అభివృద్ధి అయితే గడిచిన ప్రభుత్వంలో అభివృద్ధి మచ్చుతునకు కూడా కనిపించలేదు అభివృద్ధి లేదు వచ్చినటువంటి సంవత్సర కాలంలో మా గిద్దలూరు నియోజకవర్గంలోనైతే రోడ్లకు కానివ్వండి లేకపోతే మాకు ఏదైతే మాకు ఇక్కడ ఎడవల్లి దగ్గర లెదర్ పార్క్కి సంబంధించిందే కాదు ఎస్సీ ఎస్సీ హాస్టల్ నూతన భవనాలు నిర్మించేటువంటి విషయమే కాదు లేకపోతే మాకు సగిలేరుకు సంబంధించి ఏదైతే ఇక్కడ మునక వస్తే ఈ నేను నిలబడినటువంటి ప్రాంతము ఇదంతా మునిగిపోతే ఇక్కడ ప్రజలు నిద్రలేని రాత్రులు గలుపుతారు వర్షాకాలం వచ్చిందంటే దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించారు అతి త్వరలో టెండర్లు విలువ ఈ ప్రాంత ప్రజలకి ఎటువంటి వారు టెన్షన్ పడకుండా సుఖంగా ఉండగలిగేటువంటి చేస్తున్నారంటే ఇది ఈ యొక్క రాష్ట్రంలో అభివృద్ధి ఏ స్థాయిలో జరుగుతుందో గిద్దలూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఏ స్థాయిలో జరుగుతుందో ఈ యొక్క ఉదాహరణ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు ఇదే కాకుండా టౌన్ లో నగర పంచాయతీని గ్రేడ్ టూ మున్సిపాలిటీగా మేము అప్గ్రేడేషన్ చేయించాం దీని ద్వారా నిధులు ఎక్కువగా రావడం జరుగుతుంది ఇదే కాకుండా నూట అరవై కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగునీరు అందించడానికి నేను టెండర్లు కూడా పిలిపించాను అలాగే ప్రతి గ్రామ పంచాయతీలో సురక్షితమైన త్రాగునీరు అందించడానికి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల నిధులను కూడా నేను మంజూరు చేయించాను అలాగే పాపినేని నుంచి ఖంబానికి డబల్ రోడ్ కానివ్వండి కోనపల్లి నుంచి బేస్తవర్పేటకి డబల్ రోడ్కి కానివ్వండి ముఖ్యమంత్రి గారు నలభై రెండు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేశారు ఖమ్మం చెరువు ఆధునీకరణకి నిధులు మంజూరు చేశారు వీటన్నిటికంటే ముఖ్యం గిద్దలూరులో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు పార్కులు లేవు నగర వనం కింద గిద్దలూరికి ముఖ్యమంత్రి గారు మంజూరు చేశారు పద్దెనిమిది ఎకరాల్లో నగర వనాన్ని కూడా అభివృద్ధి చేయబోతున్నాను టౌన్ కి పార్క్ కూడా రెండు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు నిన్ననే మేము మున్సిపల్ మీటింగ్ లో కూడా రోడ్ల కోసం మూడు కోట్లు మరలా ఒక కోటి డెబ్బై లక్షలు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వం అభివృద్ధి చేయదలుచుకుంటే దానికి మార్గాలు ఎన్నో ఉంటాయి గడిచిన ప్రభుత్వంలో ఇవన్నీ జరిగాయని అడుగుతా ఉన్నాను చేయకుండా మళ్ళా రోడ్లు పట్టుకొని తిరుగుతూ మీరు అబద్ధ భామీలు అని చెప్పారని చెప్తున్నారు ఏవి అబద్ధ హామీలు పెన్షన్ ఇవ్వడం అబద్ధమా అన్న క్యాంటీన్లు పెట్టడం అబద్ధమా లేకపోతే దీపం పథకం కింద కనెక్షన్లు ఇవ్వడం అబద్ధమా లేకపోతే కనుక తల్లికి వందనం ఇవ్వడం అబద్ధమా ఏది అబద్ధమని అడుగుతున్నాను మీరు అబద్ధం మీరు చేసేటువంటి ప్రచారం అబద్ధం అని నేను మరలా చెప్తున్నాను ప్రతిపక్ష పార్టీలు అంటే మంచి చేసేదాన్ని సమర్థించండి తప్పు ఉంటే మీరు ఏలెత్తి చూపండి కాని మంచిని తప్పుగా మీరు చిత్రీకరించాలంటే రాష్ట్ర ప్రజలు సంసిద్ధంగా లేరు మీ అబద్ధ మాటలు వినేదానికి తెలియజేస్తూ ఈ రోజు నియోజకవర్గంలో ఈ రోజు పెన్షన్లు పంపిణీ కార్యక్రమానికి నేను శాసనసభ్యుడిగా ప్రతి ఇల్లు తిరిగి అందించడం జరుగుతూ ఉంది వాళ్ళ యొక్క సంతృప్తిని కూడా చూస్తున్నామని తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమానికి ప్రజల యొక్క ఆశీర్వాదం ఇటువంటి పెద్దమ్మలందరి యొక్క ఆశీర్వాదం ఉందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను నేను